Bigg Boss షోలో ఈ వారం ఆసక్తికరమైన ఒక సంఘటన చోటు చేసుకుంది. Bharani Madhuri మధ్య సంభవించిన సంభాషణ ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. Bharani మాధురిని అడిగాడు, మీరు నా కోసం డాన్స్ చేయాలి, అందరికీ తెలుసుకోవాలి. దీనికి Madhuri సైలెంట్ గా ఉంది. మన మధ్య ఏమన్నా మనస్పర్ధలు గాని మాటా మాటా కానీ ఏమైనా జరిగిందా అని ప్రశ్నించింది. ఈ సంభాషణపై Bharani సూటిగా స్పందిస్తూ, మీరు నాకు సపోర్ట్ చేయడానికి ప్రాబ్లం ఉందా అని అడిగాడు. Madhuri, మీ టీం వచ్చినప్పుడు నేను డాన్స్ చేస్తున్నా, ఎవరిని లాగను అని చెప్పినా Bharani, మీరు నాకు డాన్స్ చేయడం కావాలి, పైకి ఎక్కి డాన్స్ చేయండి, ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని అందరికీ తెలియాలి అని వివరించాడు. ఆపై Madhuri సరే చేస్తాను అని మాట ఇచ్చింది. Bharani ఆనందంగా thank you, thank you so much, thank you Madhuri గారు అంటూ ధన్యవాదాలు తెలిపాడు.